Welcome to Vardhaman Silvers.
Hi friends, so once again welcome back to Vardhaman Silvers అండి. మన వర్ధమాన్ సిల్వర్స్లో ఈసారి కస్టమర్స్ 14 ఇయర్స్ నుంచి ఇక్కడ ట్రస్ట్ చేసి చాలామంది కొత్త కస్టమర్స్ కానీ పాత కస్టమర్స్ కానీ హ్యాపీగా పర్చేస్ చేసి వెళ్తున్నారు. సో మన వర్ధమాన్ సిల్వర్స్లో 14th anniversary celebrations అనేవి నడుస్తున్నాయి. సో మీకు ఆఫర్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయండి. అంటే కొన్ని స్కీమ్స్ పరంగా ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో 7th of మీకు ఏప్రిల్ నుంచి ఏప్రిల్ 10th వరకు, అంటే 4 డేస్ కూడా మీకు ఈ స్కీమ్స్ అనేవి ఇక్కడ వర్ధమాన్ సిల్వర్స్లో అవైలబుల్ ఉన్నాయి. సో ఆ స్కీమ్స్ ఏంటి అని మీకు చెప్పే ముందు అడ్రస్ కూడా డీటెయిల్గా అయితే మెన్షన్ చేసేసినాను. మనకి వర్ధమాన్ silver షాప్ నేమ్ అండి విజయవాడ గవర్నర్పేట జై హింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మనకి షాప్ అయితే లొకేట్ అయింది. సో ఇక్కడ సంబంధించిన ఐటమ్స్ వచ్చేసరికి ఆల్ silver అండి. మనకి నార్మల్ silver కానీ, యాంటిక్ కానీ, 3D antique కానీ అన్ని రకాల silver ఐటమ్స్లోనే అవైలబుల్ ఉంటాయి. పూజకు సంబంధించిన ఐటమ్స్ కానీ, లేదు ఇంట్లోకి డెకరేటివ్ ఐటమ్స్, చిన్న విగ్రహాల దగ్గర నుంచి పెద్ద పెద్దవి అన్నీ కూడా ఇక్కడ కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో మీకు కొన్ని స్కీమ్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా. ఆ స్కీమ్స్ ఏంటంటే కనుక యాంటిక్ అనేది ఇప్పుడు అందరూ లైక్ చేస్తున్నారు. సో యాంటిక్లో వచ్చేసరికి మీకు ఇక్కడ నో వేస్టేజ్ అండి, ఎటువంటి వేస్టేజ్ ఉండదు. ఇప్పుడు గ్రామ్కి ఇంత అని మేకింగ్ ఛార్జ్ కూడా చేస్తారు కదా, దాని మీద మీకు ఒక గ్రామ్కి వచ్చేసరికి ఓన్లీ 6 రూపీస్ మాత్రమే యాంటిక్లో అనేది ఇక్కడ మీకు ఒక స్కీమ్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ సెకండ్ స్కీమ్ వచ్చేసరికి మీకు అయితే కనుక యాంటిక్లోనే 3D విగ్రహాలు ఉంటాయి. యాంటిక్లో 3D విగ్రహాల మీద కూడా మీకు no wastage and making charge వచ్చేసరికి ఒక గ్రామ్ మీద 11 రూపీస్ ఓన్లీ ఛార్జ్ చేస్తున్నారని. సో ఇవండి, అంటే మీకు ఎలాంటి విగ్రహాలు ఉంటాయని ఒక డౌట్ కూడా ఉంటుంది కదా. సో నేను జస్ట్ శాంపిల్గా ఇక్కడ డిస్ప్లేలో కొన్ని అయితే పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ 3Dలో అన్ని విగ్రహాల మీద కూడా ఇది మీకు స్కీమ్ అనేది అవైలబుల్గా ఉంది. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసరికి, అంటే మీకు థర్డ్ స్కీమ్ వచ్చేసరికి నార్మల్గా ఉండే సిల్వర్లో ఆన్ MRP మీద, అంటే ప్రైజెస్ ఉంటాయి కదా. ఫర్ సపోజ్ ఇది silver అండి, ఇది సిల్వర్లోకి ఉంది కదా, దీనికి ఒక ప్రైస్ అనేది ఉంటుంది, అంటే గ్రామ్ పట్టి ప్రైస్ ఉంటుంది. ఆ ప్రైస్ మీద మీకు 5% డిస్కౌంట్, ఫ్లాట్ 5% అనమాట. అండ్ ఫోర్త్ స్కీమ్ వచ్చేసరికి మీకు ఏదన్నా తీసుకోండి, వుడెన్ silver మీద ఉన్న MRP prices మీద ఫ్లాట్ 15% డిస్కౌంట్. అండ్ ఫిఫ్త్ స్కీమ్ వచ్చేసరికి మీకు ఇక్కడ మనకి అన్ని రకాల చాలా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి వుడెన్ silver కానీ లేదు నార్మల్ silver కానీ కొన్ని ఐటమ్స్ మీద మీకు MRP మీద చేంజెస్ ప్రైజెస్ కూడా ఉంటాయి. సో మీరు ఈ డీటెయిల్స్ అన్నీ తెలియాలి అంటే ఇక్కడ ఆల్రెడీ 4 డేస్ యానివర్సరీ సెలబ్రేషన్స్ నడుస్తున్నాయి కాబట్టి బై నియరెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా స్టోర్కి విజిట్ చేయండి. మీరు స్టోర్కి విజిట్ చేసిన ఈ ఆఫర్స్ ఉంటాయి, లేదు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేస్ చేసినా కూడా మీకు కేవలం ఈ 4 డేస్ మాత్రమే ఈ ఆఫర్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్ అనేవి ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి అనేవి కూడా ఇప్పుడు చూద్దాం.
Hi friends, welcome to Vardhaman Silvers. మా షాప్లో మీకు 14th anniversary సందర్భంగా కొన్ని స్కీమ్స్ అయితే పెట్టడం జరిగింది. ఆ స్కీమ్స్లో మీరు ఏ రకంగా యూస్ చేసుకోవచ్చు అనేది మన షాప్ ఒకసారి మీకు శాంపిల్గా చూపిస్తాను రండి. ఓకే, మీకు ఫస్ట్ వచ్చేసరికి మన దగ్గర ఐటమ్ చూపిస్తున్నాను. మీకు ఫస్ట్ గ్లాసెస్, ప్లేట్స్, మీకు డిన్నర్ ప్లేట్స్, డిషెస్ అంతా టోటల్ ఐటమ్ కూడా ఇదంతా కూడా silver ఐటమ్ అండి. చెప్పారు కదా మీకు స్కీమ్లో మీకు silver ఐటమ్ ప్రైస్ మీద 5% అయితే డిస్కౌంట్ ఉంటుంది. ఇలాంటి రెగ్యులర్ ఐటమ్ మొత్తం మీద మీకు 5% డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలా నెక్స్ట్ వచ్చేసరికి యాంటిక్ కలెక్షన్. ఇదంతా కూడా మీకు యాంటిక్ కలెక్షన్. మీకు ఇది వచ్చి కలశం చెంబు, అలా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఐటమ్స్ అనేది ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా యాంటిక్లో మీకు ప్యూర్ మీద 6 రూపీస్ అయితే పర్ గ్రామ్ అయితే పడుతుందండి. అంటే 100% రేట్కి ప్లస్ 6 రూపీస్ మేకింగ్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ వచ్చేసరికి మీకు 7, 8, 9, 10 డేట్స్లో మాత్రమే అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు 3D items. ఈ 3D items అన్నీ కూడా చెప్పారు కదా మీకు ఐడల్స్. ఈ ప్రతి ఒక్క ఐడల్ మీద కూడా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గాడ్స్ అయితే ఉంటాయి, అన్ని గాడ్స్. ఈ 3D idols మీద అయితే కనుక మీకు మేకింగ్ ఛార్జెస్ వచ్చేసరికి మీకు ప్యూర్ ప్లస్ మేకింగ్ వచ్చేసరికి 11 రూపీస్ పడుతుందండి పర్ గ్రామ్కి. ఇవన్నీ కూడా నార్మల్గా గిఫ్ట్ ఐటమ్స్ వచ్చేసరికి మీకు బౌల్స్, గ్లాసెస్, ప్లేట్స్ ఇవన్నీ కూడా ఇందాక చెప్పినట్టు 5% అయితే silver ప్రైస్ మీద డిస్కౌంట్ ఉంది. వాటిల్లోనే మీకు ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్ కింద వస్తాయండి. మీకు ఇంకా కామాక్షి దీపాలు, నెక్స్ట్ వచ్చి గంగాలాలు, బౌల్స్, గ్లాసెస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పూజ ఐటమ్స్ అన్నీ కూడా ఇలా కలెక్షన్ అనేది ఉంటుంది. మొత్తం కూడా మీకు చిన్న ఐటమ్ దగ్గర నుంచి పెద్ద ఐటమ్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీకు ఏంటంటే శాంపిల్కి జస్ట్ అంటే మీకు ఏ ఐటమ్ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉంటుందని చెప్పి నేను శాంపిల్కి అయితే ఇలా ఐటమ్ చూపిస్తున్నాను. ఇది నెక్స్ట్ వచ్చేసరికి మీకు అష్టలక్ష్మి చెంబులు. ఇవన్నీ కూడా అష్టలక్ష్మి చెంబులు మీకు కావాల్సిన సైజులో అవైలబుల్ ఉంటాయి, ఏ సైజులో కావాలన్నా కూడా. నెక్స్ట్ ఫ్లవర్ బాస్కెట్, సింహాసనాలు, పొంగల్ గిన్నెలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మీ ఇంట్లో కావాల్సిన ఏ కలెక్షన్ అయినా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు బిగ్ సైజులో కుందులు కావాలన్నా, రెగ్యులర్గా కాకుండా కొంచెం పూజకి పండగలప్పుడు యూజ్ చేసుకోవడానికి బిగ్ సైజులో కుందులు కావాలన్నా, లేదు కొంచెం ఫ్లవర్స్ పెట్టుకోవాలి, అక్షింతలు కలుపుకోవాలి, అలా డిఫరెంట్ డిఫరెంట్గా బౌల్స్ కావాలన్నా కూడా మీకు ఒక షేప్లోనే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవే కాకుండా నైవేద్యాలకు కావాల్సిన ప్రతి ఒక్క మోడల్ కూడా కొంచెం డిఫరెంట్గా మీకు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు ఇలా పూజ ఐటమ్స్, ఇలా బౌల్స్, గ్లాసెస్ ఇలానే కాకుండా మీకు వుడ్ ఐటమ్ మీద కూడా మీకు స్కీమ్ అనేది జరుగుతుంది. ఈ వుడ్ ఐటమ్ మీద MRP మీద మీకు 15% అయితే డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. మీరు చూసుకున్నట్టయితే కనుక ఇదంతా కూడా వాల్ క్లాక్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మీకు. ఇందులో గణేష్ మోడల్ కానీ, స్క్వేర్ మోడల్ కానీ, ఓవెల్ మోడల్ కానీ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఓన్లీ పూజకి సంబంధించిన సామాన్లే కాకుండా మనకి పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి ప్రతి ఒక్కటి యూజబుల్గా ఉండడానికి తాంబూలం ప్లేట్స్, ఇట్లా నైవేద్యాలకి కొబ్బరి నీళ్ళకి వాటి గంగాళాలు, చెరుకుగళ్ళు, ప్రతి ఒక్క ఐటెం కూడా మీకు జగ్స్ కానీ ఇట్లా పూజా బాక్సులు, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా, ఎలిఫెంట్స్, అలా డిఫరెంట్గా ప్రతి ఒక్క ఐటెం కూడా ఉంటుందండి. ట్రేస్ కానీ, ఎలిఫెంట్ ప్లేట్స్ కానీ ప్రతి ఒక్క ఐటెం అవైలబుల్ ఉంటుంది. మీకు బాక్సెస్ స్టోర్ చేసుకోవడానికి కానీ, దేవుళ్ళకి సంబంధించిన కిరీటాలు కానీ మీరు చూసుకున్నట్టయితే కనుక మనకి పూజలో యూస్ చేసుకునే కుంభహారతులు అంటే టెంపుల్స్లో ప్రతి ఒక్కరు యూస్ చేసుకునే ఐటమ్స్ దగ్గర నుంచి ప్రతి చిన్న ఐటమ్ దగ్గర నుంచి పెద్ద ఐటమ్ వరకు అవైలబుల్ ఉంది. అంతేకాకుండా మీకు చెప్పాలంటే అంటే ఓన్లీ ఈ ఐటమ్స్ ఏనా, ఫర్ సపోజ్ చిన్నపిల్లలకి ఏమైనా బేబీ బ్యాంగిల్స్ కావాలి, పట్టీలు కావాలి, ఇలా ఏ ఐటమ్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీకు పెద్ద సైజ్ ఐటమ్సే కాకుండా ఇలా పట్టీలు, చైన్స్, మెట్టెలు, రింగ్స్ ప్రతి ఒక్క ఐటమ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇలా వుడ్ ఐటమ్స్, నెక్స్ట్ వచ్చేసరికి మీకు బిగ్ సైజులో కుందులు, ఇంకా యాంటిక్ డిన్నర్ సెట్ కానీ, ఇలా అంటే ఫిల్టర్ కానీ ప్రతి ఒక్కటి టెంపుల్స్ టైప్ మనకేంటంటే మందిరాలు వచ్చేసరికి మీకు సింహాసనాలు, మందిరాలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్ని కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మీరు చూసుకున్నట్టయితే కనుక మొత్తం టోటల్గా antique and silver and wood మీద ఐటమ్స్ మొత్తం టోటల్గా కూడా మీకు స్కీమ్స్ అయితే జరుగుతున్నాయి. 7, 8, 9, 10 డేట్స్లో మీకు ఈ స్కీమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా వినియోగించుకోవచ్చు. మీకు చెప్పినట్టు ఏంటంటే యాంటిక్ ఐటమ్ మీద పర్ గ్రామ్కి 6 రూపీస్ మేకింగ్ అయితే పడుతుంది. అలానే 3D item వచ్చేసరికి మీకు పర్ గ్రామ్కి 11 రూపీస్ అయితే కనుక స్కీమ్ అనేది పెట్టడం జరిగింది. ప్రతి సిల్వర్ ఐటమ్ మీద కూడా మీకు 5% టోటల్ silver ప్రైస్ మీద 5% డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరిగింది. అలానే వుడెన్ ఐటమ్ మీద అయితే కనుక మీకు MRP మీద 15% డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ డిస్కౌంట్స్ అన్నీ కూడా మీరు ప్రతి ఒక్కరు వినియోగించుకొని మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు అంటే ఫర్ సపోజ్ మేము రాలేమండి షాప్కి అనుకుంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో వీడియో కాల్ చేసి మీకు కావాల్సిన ఐటమ్ చూపించమంటే ప్రతి ఒక్కరికి కూడా మీకు అందుబాటులో ఉంటారు. సో ప్రతి ఒక్కరు ఈ స్కీమ్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.